హలో ఆల్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Suggu sweet life. ఇవాళ మనం మెతి కూర కీమా కర్రీ ఎలా వండాలో చూసేద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇప్పుడు కీమా కర్రీ కోసం ఒక మందంపాటి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక రెండు పెద్ద గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కించాలి. ఇలా బాగా వేడెక్కిన నూనెలో ఒక పెద్ద సైజుది ఉల్లిగడ్డని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని పచ్చివాసన పో వేపుకోవాలి. ఇలా వేగుతున్న ఉల్లిగడ్డలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా బ్రౌన్ అవుతాయి అన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిపోయిన ఈ ఆనియన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక పెద్ద గరిటెడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేపుతుంటే మనకు కమ్మటి వాసన వస్తుంది. ముందుగా నేను ఒక పెద్ద మెంతం కూర కట్ట కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మెంతం కూర వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారుగా, పచ్చివాసన పోయే వరకు బాగా ఆయిల్లో మెంతికూర ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కీమా వేసుకుందాం. ఒక కేజీ కీమా ముందుగానే కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు కీమా వేసుకొని కీమాను బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటరు పచ్చిదనం పోయే వరకు, అంటే ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు ఆకు కూర ఈ నూనెలోనే మన కీమాని మగ్గించుకోవాలన్నమాట. ఇందులో ఎక్స్ట్రా వాటర్ కూడా ఉంటుంది కదా, అది వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే వరకు ఇలాగే ఉడికించుకోవాలి. మూత పెట్టొద్దు. మూత పెట్టడం వల్ల ఇంకా వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇలా ఓపెన్ పెట్టుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే వాటర్ మొత్తం ఆవిరైపోతుంది అనమాట. చూసారుగా, ఆల్మోస్ట్ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు పెద్ద చెంచాల కారము, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మటన్ మసాలా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇలా కారం ఉప్పు వేసుకొని బాగా కలిపి కీమాకు పట్టేటట్టు ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో లిడ్డు పెట్టి ఉడికించుకుందాం. చూసారుగా, కా కారం అనేది మంచి కలర్ వచ్చేసింది, కీమాకు బాగా పట్టిందనమాట. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటోని వేసుకొని ఈ టమాటో ముక్కలు బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం.
ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఉడికించుకుందామండి. చాలామంది అనుకుంటారు కీమా సన్నగా ఉంటుంది కదా ఉడికిపోతుందని, కానీ కొంచెం నాన్ వెజ్ కాబట్టి ఇందులో వాటర్ వేసి ఉడికించడం వల్ల చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా పది నిమిషాలు ఉడికించుకొని కొద్దిగా గ్రేవీ పెట్టుకుంటే రోటీలో కానీ రైస్లో కానీ తినడానికి చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇలా లాస్ట్కి పచ్చిమిర్చి కరివేపాకు వేయడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా పచ్చిమిర్చి వేసి ఉడికించుకుంటారా? ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. పచ్చిమిరపకాయలు ఇలా వేసి ఉడికించడం వల్ల రుచి అనేది చాలా డిఫరెంట్గా వస్తుందండి. కర్రీ బాగా ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే రైస్తో సర్వ్ చేయడానికి రెడీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్.